హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాల్టి వీడియోలో వచ్చేసి మనము కొలత బ్లౌజ్లో నుంచి మెజర్మెంట్లు తీసుకొని ఏ విధంగా కట్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు. ఇక్కడ కింద మనకి లైనింగ్ ఎగుడు దిగుడు ఉంది కదా, దీన్ని సరి చేసుకున్నాం. ఇలా సరి చేసిన తర్వాత బ్లౌజ్ పొడవు ఈ విధంగా మనం బ్లౌజ్ పొడవులోంచి తీసుకున్న దానికి ఒక ఇంచు కలుపుకుంటే ఖర్చుకు సరిపోతుంది. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కావాలి కదా. బ్లౌజ్ పొడవు 15 ఇంచులు ఉంటే నేను 16 ఇంచులు అనేది వేసుకున్నాను. తర్వాత వచ్చేసి నడుము లూజు. ఈ విధంగా నడుము లూజు అనేది తీసుకుంటే ఇక్కడ మనకు కాజా పట్టు ఉంది కదా, దాన్ని వదిలేసి మెజర్ చేసుకోండి. నడుము లూజు ఎంత వచ్చిందో అందులో నాలుగో భాగం. ఇప్పుడు మనకు నడుము లూజు వస్తుంది కదా, దాన్ని నాలుగో భాగం వేసుకొని బ్యాక్ డాట్ కోసం ఒక ఇంచు, ఖర్చు కోసం ఇంచున్నర అనేది వేసాను. ఇలా వేసిన తర్వాత షోల్డర్, ఈ షోల్డర్ వచ్చేసి చెస్ట్ని బట్టి వేసుకోవాలండి. ఇది వచ్చేసి 42 సైజ్ బ్లౌజ్, అంటే మనము 6 వేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ 6 వేసాను. చంక డౌన్ వచ్చేసి 6.5 వేసుకున్నాను. తర్వాత చెస్ట్ లూజ్ ఒకసారి తీసుకున్నాము. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ మనము మెడపట్టు ఉంది కదా, దాన్ని తీసుకుని అటు ఇటు మార్కింగ్ చేసి అక్కడ ఎంత వస్తే అంత వేసుకోవాలి. మనకి 44 ఇంచులు ఉందండి చెస్ట్ లూజు. అందులో నాలుగో భాగం వచ్చేసి 11 ఇంచులు, ఖర్చు కోసం వచ్చేసి 1.5 ఇంచు. ఈ విధంగా తీసుకున్నాం కదా. తర్వాత ఇక్కడ కార్నర్లో ఇంచున్నర పెట్టేసి ఇలా చంక రౌండింగ్ అనేది మార్కింగ్ చేశాను ఇలా. తర్వాత ఇప్పుడు కొల బ్లౌజ్లోంచి చంక లూజ్ అనేది చూద్దాం. చంక లూజ్ ఎప్పుడైనా సరే అండి బ్యాక్ సైడ్ తీసుకోండి. ఇలా మనము షోల్డర్ దగ్గర నుంచి ఫిట్టింగ్ కుట్టు దగ్గరికి ఈ విధంగా కొలుసుకోవాలి. ఇలా చంక లూజ్ని అనేది ఇలా చెక్ చేసుకోవాలి. మనం కొలుసుకుంటే మనకి చంక లూజు వచ్చిందో రాలేదో ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ఇక్కడ నడుము లూజ్ అనేది క్రాస్ అయింది లైను చూసుకున్నాను. నాకు కొల బ్లౌజ్లో చంక లూజు ఇది అనేది కరెక్ట్గా సెట్ అయిపోయింది ఈ విధంగా. ఇలా ఒకటికి రెండు సార్లు ఇలా చెక్ చేసుకొని మనకు ఓకే అన్నప్పుడే కట్ చేసుకోవాలి. ఇలా మనం బ్లౌజ్ పొడవుకి 1 ఇంచు యాడ్ చేసుకున్నాము. నడుము లూజులో నాలుగో భాగము, చెస్ట్ లూజులో నాలుగో భాగం వేసుకొని చంక రౌండింగ్ చెక్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు బ్యాక్ నెక్ పెట్టాలంటే మనం పైనుంచి కొలిస్తే రాదు కదా. ఇలా బ్యాక్ పట్టీ చూసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకోవాలి. బ్యాక్ పట్టీ ఎంత వస్తే దానికి హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టాలి. తర్వాత నెక్ డీప్ వచ్చేసి ఇలా వేసేసుకొని పైన వచ్చేసి 3 ఇంచులు, కింద 3.5 ఇంచులు అనేది పెట్టేసుకున్నాను. పెట్టి ఎల్ షేప్ కార్నర్ ఉంది కదా, ఇక్కడ ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను.
ఈ విధంగా చూడండి, రౌండ్ అనేది మనకి ఇలా రావాలి. ఇక్కడ ఫిట్టింగ్ కుట్టు దగ్గర ఒక కటింగ్ ఇచ్చుకుంటే మనకి కుట్లు వేసుకునేప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయింది కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ తీసుకున్నాం. ఇక్కడ మనము ఈ చివరిలో హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాం. ఇవి నేను రెండు పీసెస్ ఒకేసారి పెట్టి కట్ చేస్తున్నా అండి లైనింగ్లో. ఈ విధంగా మనకి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, చంక పీస్ చాలా పడుతుంది. అందుకోసం నేను ఒక 10 సెంటీమీటర్లు ఎక్కువ తెచ్చుకొని ఈ విధంగా డబల్ ఫోల్డ్ వేసుకున్నాను హ్యాండ్ అనేది. ఇలా వేస్తే మనకి సైడ్ జాయింట్ అవసరం లేదండి హ్యాండ్. మరీ పెద్ద సైజ్ అయితే మనకు చాలా పడుతుంది కదా చంక పీసు. అలాంటప్పుడు కస్టమర్కి చెప్పి కొంచెం లైనింగ్ ఎక్కువ తెచ్చుకున్నామంటే ఇలా చంక పీస్ అవసరం లేకుండా హ్యాండ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేయి పొడవు, చేయి లూజు, అలానే చంక డౌను, చంక లూజు అనేది మార్కింగ్ చేసుకున్నాను. ఈ చంక డౌన్ వచ్చేసి నేను చెస్ట్లో 10వ భాగం వేస్తానండి. అంటే 44 ఇంచులు అంటే మనము 4.25 వేసుకుంటే చంక డౌన్ సరిపోతుంది. ఈ విధంగా ఇక్కడ ఒక 1.5 ఇంచు స్ట్రైట్గా పెట్టేసుకొని ఇలా హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేశాను. ఇప్పుడు చంక లూజు వచ్చేసి 9.5 ఉందండి. 9.5 ఖర్చు కోసం 1.5 ఇంచులు పెట్టేసుకుని ఇలా హ్యాండ్ అనేది డ్రా చేసుకున్నాం కదా, దీని వెంట కట్ చేసుకోవాలి ఇలా ఈ విధంగా. చూసారు కదా, మనకు సైడ్ జాయింట్లు ఏం రాలేదండి. అంటే మనకి ఒక 10 సెంటీమీటర్లు 20 సెంటీమీటర్లు ఎక్కువ తెచ్చుకుంటే క్లాత్ హ్యాండ్కు చంక పీసులు లేకుండా కట్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి front part, back hands cut చేసాం కదా, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్ మన సైడ్ వచ్చేలాగా మార్చుకోవాలి క్లాత్ అనేది. ఇలా వేసిన తర్వాత ఇది క్రాస్ కటింగ్ అయితే క్రాస్ వేసుకోండి, స్ట్రైట్ అయితే స్ట్రైట్ వేసుకోండి. ఇది క్రాస్ కటింగ్ అండి, అందుకు క్రాస్గా ఇలా వేసి ఎక్కువ క్రాస్ వేయలేదు, ఎందుకంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఫుల్ క్రాస్ వేసామంటే మరీ ఎబ్బెట్టుగా ఉంటుంది ఫ్రంట్ అనేది. కాబట్టి నేను హాఫ్ క్రాస్ వేసాను, ఫుల్ వేయలేదు, కొంచెం తగ్గించాను క్రాస్ అనేది. ఇలా వేసిన తర్వాత కింద 2 ఇంచులు క్రాస్ బెల్ట్ ఫోల్డ్ చేసి చుట్టూ మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చిన తర్వాత కొలత బ్లౌజ్లో నుంచి మనం ఫ్రంట్ నెక్ అనేది మెజర్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్ వదిలేసి ఇలా టేప్ను స్ట్రైట్గా పెట్టేసామంటే మనకి నెక్ లెంత్ అనేది తెలిసిపోతుంది. ఇక్కడ నెక్ లెంత్ వచ్చేసి 7 ఇంచులు ఉందండి. ఈ విధంగా 7 ఇంచులు మార్కింగ్ చేసి ఈ ఎల్ షేప్ వచ్చింది కదా మనకి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఉంచేసుకొని రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా రౌండ్ ఇచ్చిన తర్వాత నెక్ లూజ్ అనేది ఒకసారి చెక్ చేసుకున్నాను, నాకు కొంచెం తక్కువ వచ్చిందండి, అందుకోసం మళ్ళీ కొంచెం బ్రాడ్గా మార్కింగ్ చేస్తున్నాను. తర్వాత ఉక్సు పట్టి లెంత్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని దానికి ఒక 1 ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రా చేసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రాగా 1 ఇంచ్ అనేది డ్రా చేసుకోవాలి.
డ్రా చేసుకోవాలి.
ఇలా ఫ్రంట్ నెక్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చింది అన్నప్పుడు తర్వాత వచ్చేసి ఇలా మిడిల్ డాట్ అంటే చెస్ట్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఆ మిడిల్ పాయింట్ ఎండింగ్ పాయింట్ రెండు మెజర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కింద ఒక 2.5 ఇంచులు పెట్టేసుకొని ఈ షోల్డర్ సెంటర్ నుంచి ఈ విధంగా చూసుకోవాలి. ఇది వచ్చేసి 40 సైజు కదా బ్లౌజ్, మనకి ఇక్కడ డాట్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత చంకల లోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చుకున్నాను. ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్ 11 ఇంచుల దగ్గర వచ్చింది, ఎండింగ్ పాయింట్ 13.5 ఇంచుల దగ్గర వచ్చింది. అంటే నేను 14.5 ఇంచులకు వేసుకున్నాను, 1 ఇంచు ఖర్చు కలుపుకొని వేసుకొని ఈ విధంగా మార్కింగ్ ఇచ్చాను కదా. ఈ మార్కింగ్ ఇచ్చిన తర్వాత దీని వెంట నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ డాట్ పడితే మనకి క్లాత్ అనేది తగ్గిపోతుంది కదా, అందుకోసం ఇక్కడ ఒక 3/4 ఇంచు వరకు ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నడుము దగ్గర మనం వేసిన లైన్ కంటే ఒక 3/4 ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా తీసుకుంటే మనకి డాట్ పట్టిన తర్వాత ఉక్స్ పట్టి దగ్గర కాజా పట్టి దగ్గర మనకి గ్యాప్స్ రాకుండా ఉంటుంది ఈ ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవడం వల్ల. ఇప్పుడు మనకి బ్యాక్ ఫ్రంట్ రెండు కటింగ్ అయ్యాయి కదా, దీన్ని ఒకదానిపైన ఒకటి ఈ విధంగా ఉంచుకొని దీనికి సేఫ్ బెల్ట్ ఎంత పడుతుంది అనేది కట్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ ఉంచేసుకొని ఇక్కడ మనం సేఫ్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఇవి ఈవెన్గా లేవండి, అందుకోసం ఒక్కొక్కటి అనేది కట్ చేస్తున్నాను. లైనింగ్లు మనం తడిపినప్పుడు నీట్గా ఉండవు కదా, అందుకోసం వచ్చేసి వీటిని సరి చేసుకుంటున్నాను. రాలేదంటే దేనికి అది కట్ చేసుకోవడం బెటర్, ఎందుకంటే కూరంచులు సాగిపోయి ఉంటాయి కదా మనము లైనింగ్ తడిపినప్పుడు. ఇలా ఈవెన్గా లేక సర్దుతున్నాను, కానీ దేనికి అది కట్ చేసుకోవడం బెటర్ క్రాస్ బెల్ట్. ఇప్పుడు వచ్చేసి మనం నడుము లూజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు దీన్ని చూసుకొని కింద మనము బ్యాక్లో పట్టి వేస్తాం కదా బ్యాక్ పార్ట్కు, దానికి కూరంచులు అనేది సరిపోతుంది. ఈ మిగిలిన క్లాత్లో మనము సేఫ్ బెల్ట్ లెంత్ ఇక్కడ 3.5 పెట్టాను. లెంత్ వచ్చేసి నడుము లూజ్ అంతా పెట్టేసుకొని ఇక్కడ 2.5 పెట్టాను, ఈ ఎండింగ్లో 3 పెట్టాను. ఈ విధంగా మార్కింగ్ వేసాం కదా, దీని వెంట కట్ చేసేసుకున్నాం. ఒకటికి 2 సార్లు ట్రై చేయండి, బ్లౌజ్ చాలా ఈజీ అండి. ఏమంటే మెజర్మెంట్లు ఎక్కువ ఉండడం వల్ల మీరు కన్ఫ్యూజ్ అవుతారు. స్టెప్ బై స్టెప్ చూసారంటే ఒక 2-3 వీడియోలు చూడండి కంటిన్యూగా అర్థమైపోతుంది. బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకుంటూ కట్ చేయడం చూపించాను, అందుకోసమే. అందరికీ టేప్ కొలతలు రావు కదా బాడీ కొలతలు తీసుకోవడం, అందుకోసం వచ్చేసి నేను ఇలా టేప్ తోటి బ్లౌజును మెజర్ చేస్తూ చూపించాను. దీన్ని చూస్తే కొల బ్లౌజ్ ఉంది అంటే ఈజీగా మీరు కట్ చేసుకుంటారు కదా అనేసి.
ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ పీస్ ఈ విధంగా 4 మడతల కింద ఫోల్డ్ చేశానండి హ్యాండ్స్ కోసము. ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చంక పీస్ అనేది పడుతుందండి, చాలా పెద్దగా పడుతుంది. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా. ఇలా 4 మడతల కింద వేసుకొని ఈ విధంగా చివర్లు కూడా పీసులు ఏమైనా ఉంటే కట్ చేసేసుకుంటున్నాను. ఇలా చేసిన తర్వాత దీనికి మనం బ్లౌజ్ మొత్తం కట్ చేసిన తర్వాత వేస్ట్ పీసెస్ ఉంటాయి కదా, వాటిని అనేది జాయింట్కి కట్ చేసుకుంటాను. ఇది డిజైన్ బట్టి ఫోల్డింగ్ వేసుకోవాలండి. ఇది రన్నింగ్ డిజైన్ ఉంది కాబట్టి హ్యాండ్కి వేసిన ఫోల్డింగ్లోనే బాడీని కూడా కట్ చేస్తున్నాను. ఈ బార్డర్ని కూడా యూజ్ చేస్తున్నానండి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, మనకు ఆ బార్డరు అంత మందం క్లాత్ వచ్చినా బెటర్ కదా అన్నట్లు బార్డర్ని కూడా యూజ్ చేసుకున్నాను బ్యాక్ పార్ట్కు. ఇందులో బ్యాక్ పట్టి పెట్టేసుకున్నాను. ఎక్కడిదక్కడ పెట్టేసుకుంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ చూద్దాం. ఫ్రంట్ వచ్చేసి ఇది చాలా చిన్నగా ఉందండి క్లాత్. దీన్ని ఎటు సైడ్ అయితే ఈజీగా వస్తుందో మనము క్లాత్ని ఈ విధంగా మార్చి చూసుకుంటున్నాను. ఇక్కడ చూస్తే నాకు ఈ సైడ్ జాయింట్ పడుతుంది. ఇక్కడ ఓకేనా అని చూశాను, కానీ సైడ్ అనేది ఎక్కువ జాయింట్ పడుతుంది. వీళ్ళకి ఫుల్ క్రాస్ ఏం అవసరం లేదు కదా, కొంచెం జాయింట్లు ఏమైనా తగ్గుతాయి అన్నట్లు అటు ఇటు చూసుకుంటున్నాను క్లాత్ అనేది. ఇది మనకి 70 సెంటీమీటర్ ఉందండి బ్లౌజ్ చూస్తే 44 size బ్లౌజు. కానీ కస్టమర్కి రిటర్న్ ఇవ్వలేక ఒక్క బ్లౌజ్ కాదండి, వీళ్ళు 8 బ్లౌజులు ఇచ్చారు. రిటర్న్ ఇస్తే అన్ని బ్లౌజులు రిటర్న్ ఇచ్చేయాల్సి వస్తుంది. ఎందుకులే కొంచెం రిస్క్ అయినా పర్లేదు అన్నట్టు తీసుకున్నాను. ఇలా ఇక్కడ చిన్న జాయింట్ పడుతుంది, అది వేస్ట్ ముక్క ఏదైనా చూసి జాయింట్ పెట్టొచ్చు అన్నట్టు కట్ చేస్తున్నాను. ఇలా పెద్ద సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు కనీసం 80, 85 అన్నీ ఉంటే ఈ సైజ్కి ఓకే, కానీ మరి 72 ఉందనుకుంటా. ఇది చాలా చిన్న ముక్క ఇచ్చారు. చూసారు కదా, ఇక్కడ మనకి జాయింట్ పడుతుంది. దీనికి ఇందులోనే ఏదైనా ముక్క చూసి జాయింట్ పెట్టేసుకుంటాను. ఈ ముక్క అనేది ఇక్కడ జాయింట్ పెట్టేసుకుంటే ఓకే అవుతుంది. ఈ విధంగా జాయింట్ పెట్టేసుకుంటే మనకి సరిపోతుంది కదా. ఈ ముక్కను అనేది ఇందులోనే వేసేసుకున్నాం, మనం కుట్టేప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత ఈ మిగిలిన క్లాత్లో మనకు సేఫ్ బెల్టులు రావాలి, అలానే హ్యాండ్స్కు జాయింట్లు రావాలి. హ్యాండ్ జాయింట్ అనేది చాలా పెద్దగా పడ్డదండి, అయినా పర్లేదు వేసేద్దామన్నట్టు రిస్క్ తీసుకున్నాను. కొంచెం రిస్క్ పడ్డామంటే మనకి ఇన్ని బ్లౌజులు వదులుకోలేము కదా, ఒకటి రెండు అయితే ఏదో వదిలేయచ్చు, కానీ ఇన్ని బ్లౌజులు వదలాలంటే నాకు ఇష్టపడలేదు. కొంచెం రిస్క్ అయినా పర్లేదు అన్నట్లు కట్ చేసుకుంటున్నాను. ఇలా ఈ జాయింట్కు సెట్ అయిపోయింది. తర్వాత మిగిలిన క్లాత్లు మనము సేఫ్ బెల్ట్ అనేది చూసుకోవాలి. సేఫ్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ తీసాను కదా, ఈ విధంగా ఇక్కడ చూసుకున్నాను. ఆ మిగిలిన క్లాత్ వచ్చేసి జాయింట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ పైన మిగిలిన ముఖ్య ఉంటుంది కదా, దాన్ని తీసి ఇటు సైడ్ జాయింట్ పెట్టేసుకుంటే మనకి సెట్ అయిపోతుంది.
అదే ముక్కని ఇటు సైడ్ ఈ విధంగా చూసారు కదా, మనకి ఈజీగా సెట్ అయిపోయింది. హ్యాండ్కి వచ్చేసి మరి 2 పీసులు రావాలండి. అది వచ్చేసి బ్యాక్ నెక్ సెంటర్ వస్తుంది కదా, దాన్ని యూజ్ చేసుకుంటాను. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చిన